మొన్న జరిగిన రాంబాబు మీద ఏదైతే దాడి ఉందో దాని గురించి అని చెప్పేసి ఈరోజు మేము అంబేద్కర్ నగర్లో దాదాపు వంద నుంచి రెండు వందల మంది ఏకమై మా ఈ అంబేద్కర్ నగర్ చౌరస్తాలో టెంట్ వేసి మరి ఈ ఈ గంజాయి నిర్మూలన ఎలా చేయాలి, ఇటువంటి దాడులు జరగకుండా పరిష్కారం ఎట్లా చేయాలి, అలాగనే ఈ దాడులకు దాడుల వెనకాల జరిగిన పరిణామాలు ఎక్కడి నుంచి గంజాయి వస్తుంది, మరి ఈ అంబేద్కర్ నగర్లకు ఈ గంజాయి రాకుండా ఉండాలంటే ఏం చేయాలనే దాని విషయంలో కార్పొరేటర్లు మరియు పెద్ద మనుషులు, యూత్ నాయకులు చాలామంది అంబేద్కర్ నగర్లో రెండు వందల మంది దాకా మాట్లాడడం జరిగింది. అయితే మేము చివరగా అన్నీ మాట్లాడుకున్న తర్వాత మీకు మీడియాకి ఏం చెప్పాలనుకుంటున్నామంటే, ఒకటి, అంబేద్కర్ నగర్లో ఇంతకు ముందుకు అంటే దాదాపు ఇది కాలనీ పుట్టి కూడా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు జరిగింది. ఈ ఐదారు సంవత్సరాలుగా ఈ గంజాయి అనేది మరి బెల్ట్ షాపులు ఇవి చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. ఇవి నిర్మూలించాలి, అది ఎలా అనే క్వశ్చన్ మార్కు మాకు అందరికి కూడా ఉంది. ఇప్పుడు మీ మీడియా తరఫున మేము పోలీస్ వారికి విజ్ఞప్తి చేసేది ఒకటే, మీకు ఆ గంజాయి ఎక్కడి నుంచి వస్తుందో తెలుసు, అది ఎక్కడెక్కడి నుంచి తరలిస్తున్నారో తెలుసు, అది ఎంత ట్రావెల్ అయ్యి ఎక్కడ దాకా వచ్చి మా అంబేద్కర్ నగర్ దాకా వస్తుందో మీకు తెలుసు. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు చెప్పినట్టుగా డ్రగ్స్ నిర్మూలన, గంజా నిర్మూలన చేస్తున్నట్టుగా మా జవహర్ నగర్ పిఎస్ఏ కానీ, చుట్టుపక్కల పరిధి పిఎస్లే కానీ గంజాయిని ఇక్కడ దాకా రాకుండా, ఈ మూల అంబేద్కర్ నగర్ చివరి వరకు రాకుండా చూడాలని కోరుకుంటున్నాం. ఇంకోటి, నిన్న మొన్న జరిగిన దాడిలో రాంబాబు అనే మా తమ్ముడికి దా దాదాపు పది పదిహేను లక్షల దాకా ఖర్చు అవుతుందని చెప్తున్నారు. అయినా బతుకుతాడా బతకడా అనేది కూడా సందేహంతో ఉంది. ఇప్పుడు ప్రయత్నాలు చేస్తున్నారు, విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన బతుకుతాడో బతకడు అనేది కూడా వీళ్ళందరూ కూడా చాలామంది మేము డల్లుగా ఉన్నాము. నిన్న నుంచి చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. వాట్సాప్లలో వాళ్ళని వీళ్ళని అడుక్కునే పరిస్థితికి వచ్చినాము. డబ్బులు లేవు. వాళ్ళ మొన్ననే సంవత్సరం కింద వాళ్ళ అమ్మ చనిపోయింది. వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితి. ఆయన పని చేసుకునే బతికినే ఫ్యామిలీ వాళ్ళు. మేము వాళ్ళకి ఐదు వందలు, వీళ్ళని వెయ్యి, వీళ్ళని ఐదు వందలు అడుక్కుంటున్నాము. లోకల్లో ఉన్న కార్పొరేటర్లు కానీ పెద్ద మనుషులు కానీ ముందుకొచ్చి మాకు మా రాంబాబుకి ఏదో తోచిన సాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇంకొకటి, ఇటువంటి సంఘటనలు జరగకుండా పోలీసు వారు మరియు మీడియా వారు అలాగే కాలనీ ఉన్న పెద్ద మనుషులు అందరూ కూడా చర్యలు తీసుకోవాలని మా అంబేద్కర్ యూత్ తరఫున కోరుకుంటున్నాం.